Hello friends, welcome to my channel. ఈరోజు నేను అమ్మవారి నైవేద్యాలు చింతపండు పులిహోర మరియు దద్దోజనం చూపిస్తున్నాను. ముందుగా నేను ఇప్పుడు చింతపండు పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేను ఇక్కడ థర్టీ గ్రామ్స్ చింతపండు తీసుకుని వేడి నీళ్ళలో నానబెట్టేసి ఇలా రసాన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రసాన్ని ఇందులో పోసి దీనికి సరిపడా పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. నేను అలా ఏడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి చాలా కారంగా ఉండడం వల్ల తక్కువ తీసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, మొత్తం పులిహారకి సరిపడా ఉప్పును తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నీ ఒకసారి కలిపేసిన తర్వాత చిక్కబడేంత వరకు మనం దీన్ని ఉడకబెడుతూ ఉండాలి. చూడండి, ఇలా సగం ఉడికిన తర్వాత మనం దీంట్లోకి ఒక స్పూన్ ధనియా పొడి, అలాగే కొద్దిగా బెల్లంని వేసి ఒకసారి అంతా కలిపేసుకొని చిక్కగా అయ్యేంత వరకు మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. అది అయిన తర్వాత అది పక్కన పెట్టేసి నేను పావు కేజీ బియ్యం తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్లు పోసి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో నూనె వేసి వేడైన తర్వాత జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా తురిమిన అల్లాన్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కరివేపాకు, పసుపు వేసుకొని మరోసారి అంతా ఫ్రై చేసిన తర్వాత పోపుని పక్కన పెట్టేసుకోవాలి. మనము కుక్కర్లో పెట్టుకున్న అన్నాన్ని తీసేసి చల్లార్చుకొని అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పోపుని, చింతపండు రసాన్ని, అలాగే ఒక స్పూన్ నువ్వుల పొడిని యాడ్ చేసుకొని అన్నంకి కలిసేలాగా అంతా మనం చక్కగా కలుపుకోవాలి. నేను ఇప్పుడు అన్నంలో ఉప్పు వేయడం లేదు, ఎందుకంటే నేను చింతపండు రసంలోనే మొత్తం అన్నానికి సరిపడా ఉప్పుని వేసేసుకున్నాను. ఒకవేళ మీరు చింతపండు రసంలో ఉప్పు కనుక తక్కువ వేసుకుంటే అన్నంలో కలుపుకోవచ్చు. ఇది చేయడం చాలా ఈజీ, ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, పులిహార రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మరొక నైవేద్యం దద్దోజనం చూపిస్తున్నాను. ఇది చేయడం కూడా చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల నీళ్లు పోసుకొని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. దద్దోజనం కాబట్టి కొంచెం అన్నం మెత్తగానే ఉండాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా నూనె వేసి వేడైన తర్వాత జీలకర్ర, మినపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు, కొద్దిగా తురిమిన అల్లం, కచ్చా పచ్చాగా దంచిన మిరియాలు వేసుకొని అంతా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పోపునంతా పక్కన పెట్టేసుకొని మనం కుక్కర్లో నుంచి అన్నం తీసుకుని ఒక పళ్ళెంలో వేడిగా ఉన్నప్పుడే మనం దీంట్లోకి కొద్దిగా ఒక చిన్న గ్లాస్ పాలని పోసి అంతా కలిపేసుకున్న తర్వాతే నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగుని తీసుకున్నాను. అది కూడా ఇందులో వేసిన తర్వాత మనం అంతా కలిపిన తర్వాత ఇందులో సరిపడా ఉప్పుని వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇదంతా చక్కగా కలిపిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పోపుని ఇందులో వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. దద్దోజనం రెడీ అయిపోతుంది. ఇది అందరికీ తెలుసు ఎంత తొందరగా అయిపోతుందో. సో ఎవరైనా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మవారికి ఈ నైవేద్యాలంటే చాలా ఇష్టం. ఇది శ్రావణ మాసం కాబట్టి నేను మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. Thanks for watching.